నిన్న vuyyuruలో మా పెనమలూరు ఎం.ఎల్.ఏ గారు శారద గారిని, కేపీ శారద గారిని విమర్శిస్తూ ఒక పత్రికా ప్రకటన విడుదలైంది. దాంట్లో భాగంగా ఆయన వినాయక చవితి సందర్భంగా Parthasarathi గారు vuyyuru రావటం జరిగింది. ఆ సందర్భంలో ప్రెస్ వారు అడిగిన దానికి నేను ఈ రకంగా వినాయక చవి వినాయకుడిని కోరుకున్న ఏం కోరుకున్నారంటే మంచి చేయాలి, ఉన్నటువంటి పరిపాలించే వాళ్ళు ప్రజలకు మంచి చేయాలనే సదుద్దేశంతో ఆయన మాట్లాడితే దాన్ని ప్రతి విమర్శగా తీసుకుని దాన్ని వక్రీకరించినట్లుగా ఆయన మాట్లా స్టేట్మెంట్ మేము చూసాం. ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది. ప్రజలకు మంచి చేసే విధానాన్ని, మంచి చేసే గుణాన్ని చంద్రబాబు నాయుడు గారికి కల్పించమని చెప్పి ఆ వినాయకుడిని కోరుకున్నాను అనటంలో తప్పేం లేదు మాకు తెలిసిన మట్టుకి. ఎందుకనంటే ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటంలో మరి అది కూడా తప్పు అయితే ఇక మరి ఇంకేం చేయాలో అనేది ఒకసారి బోడె ప్రసాద్ గారు మాకు చెప్తే బాగుంటుంది. ఎందుకనంటే అభివృద్ధి విషయంలో పోటీపడు, లేకపోతే ఇంకొక రకంగా డెవలప్ చేసేదానికి అన్ని రకాలుగా మనం ఇదవ్వాలి తప్పితే ఈ రకంగా వక్రీకరించి మాట్లాడి ఆయన్ని జైలు పాలు అవటం ఇది అవటం అని చెప్తే జైలు పాటం జైలు పాలు అవటం అంటే ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి పరీక్షలు రాయటమా జైలు పాలు అవటం అంటే, లేకపోతే ఏదైనా వేరే రకమైన కార్యక్రమం చేసి జైలు పాలు అవటమా అనేది కూడా గ్రహించాలి. మీరు ఒక సంవత్సరంన్నర నుంచి చూస్తున్నాం, ఇక్కడ అభివృద్ధి మీరు ఏ రకంగా తీసుకొచ్చి ప్రభుత్వ గ్రాంట్లు కానీ లేకపోతే ఇంకో రకం కానీ ఏం చేశారో చూపించండి. పోనీ మేము శారద గారి టైంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనేది మనం ఎక్కడైనా బహిరంగ చర్చకి చర్చించుకుందామని చెప్పి గతంలో కూడా మేము అడిగున్నాం. మీరు అది ఎన్ని వదిలిపెట్టేసి ఆ వినాయకుడిని కోరుకున్న దాన్ని వక్రీకరించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. జైలు చెప్పకూడదు తింటాం చెప్పకూడదు తింటాం అని చెప్పానంటే అధికారం ఉంది కాబట్టి మీరు ఎక్కడుండి పరీక్ష మీ పేరు మీద ఎవరు రాసినా సరిపోద్ది అనుకుంటే మరి అది అది కూడా చెప్పకూడకే దారి తీస్తుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. ఒక ఒక వ్యక్తిని ఏలుపెట్టి చూపించడం నాలుగు ఏళ్ళు మన వెంక చూస్తూ ఉంటాయి. అది మాత్రం గ్రహించుకోకుండా మీరు విమర్శిస్తున్న పద్ధతి పద్ధతి కాదు.